విలేకరులు కూడా దాతో పాటు రాజకీయాల్లో నేను వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నా మన అనంతపురం జిల్లానే చూసుకుందాం మన కదిరి నియోజకవర్గం ఉండే అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లానే దాదాపు మేము కొత్తగా రాజకీయాలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా ఉండేది యూపీఎఫ్ గవర్నమెంట్ అనంతపురం జిల్లా కరువు జిల్లా కాపాడుకోకుండా అత్యల్ప వర్షపాతం అని పదే పదే మాట్లాడేవాళ్ళం మనం అక్కడక్కడ రాజస్థాన్లో జైసల్మర్ తర్వాత అత్యల్ప వర్షపాతం ఉన్నటువంటి జిల్లా ఎడారి ఛాయలు కనపడుతూ ఉండే పండ్లు పెట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాము అసలు ఇక్కడ బతకడమే కష్టమైంది గంజి కరువు కూడా వచ్చింది రెండు వేల మూడు రెండు వేల నాలుగు మధ్యలో మీకు గుర్తుందో లేదు కమ్యూనిస్టులు గంజి కేంద్రాలు పెట్టినారు ఈ జిల్లాలో కూలీలకి కూలీ పని చేసుకోవడానికి పని లేక పశువులకు పశుగ్రాసం లేక అటువంటి పరిస్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలో ఆ రోజున ఫాడర్ని తెచ్చేసి హాస్టల్ పెట్టారు పశువుల కోసం అక్కడి నుంచి ఆయన ఆలోచన మారి ఈ ప్రాంతాన్ని కాపాడాలనే ఆలోచనతోనే మీరు ఈసారి ఇప్పుడు ఇప్పుడు ఆలోచన చేసి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టినా కొత్తగా కియా కంపెనీ వచ్చినాక అనంతపురం రాష్ట్ర అనంత అనంతపురం జిల్లా ముఖ మారిందా లేదా ప్రజలు అర్థం చేసుకోవాలి ఆర్థిక పరిస్థితిలో మార్పు వచ్చిందా లేదా అర్థం చేసుకోవాలి రాష్ట్ర తలసరి ఆదాయంలో వ్యవసాయంలో మళ్ళీ మనమే నెంబర్ ఎందుకు ఉన్నామంటే హార్టికల్చర్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం అనేది అత్యధికం అనంతపురం జిల్లా నుంచే వస్తుంది వీఆర్ ద నెంబర్ వన్ జిఎస్డిపిలో హార్టికల్చర్లో ఇవన్నీ వచ్చిన మార్పులు దాంతోపాటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చెరులోపల్లి రిజర్వాయర్ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిందే అది గొల్లపల్లి రిజర్వాయర్ అప్పుడే జరిగింది దాని నుంచి నీటి కేటాయింపులు కియాకిచ్చినాం ఇచ్చినాం చెరులపల్లి రిజర్వాయర్లో నీళ్ళు ఇచ్చినాక చెరువులకు నీళ్ళు ఇచ్చినాం ఇవన్నీ రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చింది కాదా ఈ ఒకటి పద్దెనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాన్ని కూడా నీళ్ళు ఇచ్చిన బాగా కాలు రెగేసుకొని చెప్తాం మేము ఇంకా ఆయనకి ఏం బుద్ధి లేదో ఏం సిగ్గు లేదో ఈ పార్టీ వాళ్ళకు కానీ వాళ్ళ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఇంకా రాయలసీమ ప్రాంతానికి నీళ్ళ గురించి చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు ద్రోహి అని మాట్లాడుతాడు మీరెక్కడైనా బహిరంగ చర్చకు రా వచ్చే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయా చెప్పండి అంతేగాని అడ్డగోలుగా అబద్ధాలు చెప్తూ రాజకీయం మనం కూడా సాగించాలని మాత్రం అనుకోబోకండి ప్రజలకు అన్నిటికీ తెలు అన్నీ తెలుసు ఈ రోజున అనంతపురం జిల్లాలో భూములు కొనాలంటే భూముల రే రేట్లకు రెక్కలు వచ్చినాయి ఎందుకు వచ్చినాయి ఉన్నాయి కనెక్టివిటీ ఉంది రోడ్స్ పెరిగినాయి మేము వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో కదిరి ప్రాంతాన్ని చూసుకోండి కనెక్టివిటీ మీరు పూర్తి చేయలేని ఏ రో అన్ని రోడ్లు మేము పూర్తి చేసినాం హైవేస్ అన్నిటి కూడా మీకు చిత్తశుద్ధి లేకపోయింది మాకు ఉంది ఇదే తలుపుల మండలమే కావచ్చు ఎన్పి గుండెలో వంక చెరువుకే కావచ్చు ఇతరత్ర చెరువులకే కావచ్చు మీరు నీళ్ళు లేకపోయినారు మేము ఇచ్చినాం అదే కాలువల్లోనే మీరు ఎందుకు చేయలేకపోయినారు మరి మీకు చిత్తశుద్ధి ఉందా అసలు మీ స్థానిక నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ మాట్లాడే హక్కు ఉందా ఏమన్నంటే లైనింగ్ పనులు అంటారు లైనింగ్ పనుల ద్వారా మరింత మేలే జరుగుతోంది ఎక్కడ కూడా రైతాంగానికి నష్టం జరగలా మీరు అపోహలు సృష్టించే ప్రయత్నం చేసినారు ఆదిలో ఈ రోజున ఏ ఒక్క రైతు కూడా మాట్లాడడం లే లైనింగ్ జరిగింది మేము నష్టపోయినామని ఏ ఒక్క రైతు కూడా మాట్లాడడం లేదొక్క రైతు సంఘం కూడా ముందుకు వచ్చి ధర్నాలు గిడ్నాలు చేయడం లే ఎందుకంటే నీళ్ళు ఇవ్వగలిగినాం వాటర్ మేనేజ్మెంట్లో ఎక్స్ట్రా ఆర్డినరీ లెవెల్లో ఈ రోజున ఏ రిజర్వాయర్దన్నా తీసుకోండి మీరు దాదాపు తొంభై శాతం మేర పైచిల్కు రిజర్వాయర్లు అన్నీ జలకలతో ఉట్టిపడతా ఉన్నాయి నీళ్ళతో నిండున్నాయి ఇది ఒక అవుట్స్టాండింగ్ పర్ఫార్మెన్స్ భూగర్భ జలాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెరిగినటువంటి పరిస్థితి ఇవన్నీ ఎట్లా సాధించినారు వాటర్ మేనేజ్మెంట్లో ఆయనకు ఉన్నటువంటి విజ్ఞత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలా అన్ని ప్రాంతాలకు నీ నీళ్ళు ఇవ్వాలా వాటర్ మేనేజ్మెంట్లో ఇంటగ్రేషన్ ఆఫ్ రివర్స్ ఇవన్నీ జరగల్లా ఖచ్చితంగా నదుల అనుసంధానం జ జరగల్లా అనే ఆలోచనతోనే ఆయన ముందుకు పోతున్నాడు అందులో ఒక కృతనిశ్చయంతో ఉన్నాడు రాయ రాష్ట్ర రాయలసీమని రతనాలసీమగా మార్చే ప్రయత్నంలో దాదాపు యాభై శాతం మేర ఆయన ముందుకు పోగలిగినాడు రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి చేయగలుగుతాడు అని ఖచ్చితంగా పదంగా చెప్తాను రాయలసీమ ప్రాంతానికి నిజంగా ఎవరైనా చేసినారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారి పేర్లు వినపడతాయి కానీ మీ పేర్లు వినపడవు మీరు ఆలోచన చేసుకోండి అబద్ధాలు పదే పదే అబద్ధాలు చెప్తే అవి నిజాలైపోవు ప్రజల విఘ్నులు కాబట్టి మారమని హితవు బలుగుతాండం వాస్తవం లేక రమ్మంటాండం వాస్తవ పరిస్థితుల్లో బతకమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాండాం రాయలసీమ ప్రాంతానికి మంచి చేసిండేది నీళ్ళ ప్రాజెక్టు విషయాల్లో మంచి జరిస్తుండేది కానీ అభివృద్ధికి ముందుకు తీసుకుండేది కానీ తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ నందమూరి తారక రామార భాగస్వామ్యంతో అని చెప్పేసి కూడా మరి గంటాపదంగా పదంగా చెప్తాను